భయంతో ఆందోళనతో ఉన్నారా? దిగులుతో బెంగతో ఉన్నారా? వ్యాధులకు మూల కారణ కారణమైన పరిస్థితుల్లో ఉన్నారా? జీవితం విరక్తి చెందిపోయిందా? అప్పుడే యేసు ప్రభు నీకు నూతన జీవితం ఇవ్వడానికి, నిన్ను క్షమించడానికి రాత్రి మన మధ్యన ఉన్నాడండి. నేను దోషినయ్యా, నన్ను కడిగేసయ్యా అని నీవు అనగలిగితే ఒక అద్భుతం చేయడానికి పరిశుద్ధాత్ముడి రాత్రి మన మధ్యలో ఉన్నాడు. దయచేసి లేచి నిలబడండి. ప్రతి ఒక్కరు లేచి నిలబడి, ఎవరు కదలొద్దు. లేచి నిలబడమంటే అటు ఇటు వెళ్ళొద్దండి. లేచి నిలబడి కళ్ళు మూసుకోనండి. ప్రభువు మనతో ఈ రాత్రి మనల్ని శుద్ధీకరించబోతున్నాడు. తన అద్భుతమైన కార్యాన్ని జరిగించబోతున్నాడు. ఆయన దృష్టిలో నువ్వు కనబడతావు. ఆయన వైపు చూడు, నీ వైపు చూసే ప్రభు వైపు చూడు. అదే రక్షణ, అదే మారు మనసు, అదే పశ్చాత్తాపానికి మూలం. నీ దృష్టిలో నువ్వు బాగున్నావేమో, దేవుని దృష్టిలో నువ్వు ఎలాగున్నావో ఈ రాత్రి నిన్ను నీవు చూసుకో. ఎట్టి పాపినైనను క్షమించుటకు ఈ రాత్రి మన మధ్య ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు నీ పాపమును ఒప్పించు చేస్తుండగా పరిశుద్ధాత్మను దుఃఖపరచకు, హృదయమును కఠినపరచుకొనకు, పాపమును కప్పుకొనక ఒప్పుకో. మన పాపములు మనము ఒప్పుకొనిన ఎడల మన యేసయ్య నమ్మదగిన పరిశుద్ధుడైన ప్రభు ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవా, నేను మోసపోయాను, నన్ను మోసగించానయ్యా, క్షమించయ్యా. నేను అబద్ధం ఆడాను, క్షమించయ్యా. శరీర ఇచ్చాను, చోటు ఇచ్చాను, క్షమించయ్యా. దొంగగా ఉన్నాను, క్షమించయ్యా. ఈ క్షణం నుండి నీ కొరకే బ్రతుకుతాను. ఒక నిబంధన చేసుకోనండి. ఒక గొప్ప కార్యాన్ని పరిశుద్ధాత్ముడు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఒక్కసారి మమ్మల్ని చూడయ్యా. ఈ ఆవరణలో కూడి వచ్చి అర్ధరాత్రి వరకు నీ మాటలు వింటూ మన సాక్షి చేత గద్దించబడుతున్న ప్రతి ఒక్కరిని చూడయ్యా. నేను దోషిని, ఒకటి కాకపోతే మరొకటి ఏదో ఒక పాపానికి స్థలమిచ్చిన వ్యక్తిని గ్రహించుకున్న ప్రతి వ్యక్తి, మనస్సాక్షి చేత గద్దించబడుతున్న ప్రతి వ్యక్తి నీ ముందు నాయన తమ జీవితాలను కుమ్మరించడానికి, తమ హృదయాలు కుమ్మరించడానికి మనస్సాక్షి చేత గద్దించబడి వెళ్లిపోయిన వారి వలె కాక మనసాక్షి గద్దింపులతో నీ ముందు నిలబడి పశ్చాత్తాపడుతున్నా ఆ స్త్రీ వలె మా తప్పులను ఒప్పుకుంటూ నీ సన్నిధిలో కనిపెడుతున్నామయ్యా. మాతో మాట్లాడయ్యా, మాతో మాట్లాడయ్యా, ఒక్కొక్కరితో మాట్లాడేసయ్యా. నిన్ను ప్రేమిస్తున్నా, నీ కొరకు నా ప్రాణమిచ్చా, నిన్ను శిక్షించను, నిన్ను క్షమిస్తున్నానన్న శబ్దం మా చెవుల్లో గింగురుమనాలయ్యా. నీ క్షమాపణ మాకు చాలయ్యా. మా పాప భారం నుంచి మాకు విడుదల కలుగుతుంది, మా సాతాను సంఖ్యల నుంచి మాకు విడుదల కలుగుతుంది. పరిశుద్ధ జీవితాన్ని జీవించడానికి మాకు అభయం దొరుకుతుందయ్యా. మా భారాన్ని భరించిన యేసయ్యా, మా పాపాలకు ప్రాయశ్చిత్తం చేసిన ప్రభువా, నీవు పొందిన దెబ్బల ద్వారా ఉన్న స్వస్థత, నీవు చిందించిన రక్తము ద్వారా ఉన్న పాప క్షమాపణ ఈ రాత్రి ఆవరణలో కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి అనుగ్రహించము తండ్రి. లైవ్లో ఉంటూ పశ్చాత్తాపడుతున్న వారిని కూడా దర్శించుము నాయన. పాపిని పరిశుద్ధుడిగా చేసే దేవా, నిష్ప్రయోజకుల్ని ప్రయోజకులుగా చేసే యేసయ్యా, నాకు అసాధ్యమైంది ఏది లేదన్నావు కదా. త్రాగుడుకు బానిసలైన వారిని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో విడుదల చేయించున్నాము తండ్రి. వ్యభిచార కూపములో శరీర ఇచ్చలకు గురైన వారిని ఈ రాత్రి నజరేయుడైన యేసుక్రీస్తు నామములో పరిశుద్ధపరుచున్నాము నాయన. వ్యర్థమైన మాటలకు, లోకాశలకు, లోక కార్యాలకు స్థలమిచ్చి దేవుని దుఃఖపరుస్తున్న ప్రతి ఒక్కరిని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో విడుదల చేయించున్నామయ్యా. పాపం వల్ల తెచ్చుకున్న వ్యాధులు, శ్రమలు, కరువులు, కష్టాలు, ప్రతి విధమైన వేదన, ప్రతి విధమైనటువంటి చిక్కులు, సమస్యల నుండి నీ బిడలను నజరేయుడైన యేసు క్రీస్తు నామములో విడుదల చేయించున్నామయ్యా. ఓడిపోయిన శత్రువైన సాతానుకు మేము భయపడక అపవాదిని ఎదురించుటకు, ప్రభు సాక్షులుగా జీవించుటకు పరిశుద్ధాత్మతో మమ్మల్ని ఒక్కొక్కరిని అభిషేకించుము తండ్రి. ఎవ్వరు ఒక్కరు కూడా నరకానికి వెళ్ళకూడదయ్యా, ఒక్కరు కూడా నరకానికి వెళ్ళకూడదయ్యా. ఇంకా హృదయం కఠినపరుచుకుంటున్న వాళ్ళతో మాట్లాడయ్యా, ఇంకా జీవితాన్ని తప్ప సమర్పించుకుంటున్న వాళ్ళతో మాట్లాడయ్యా. ఈ చివరి క్షణంలో కొరవలోడు లాగినట్లుగా అటు వారిని బయటికి లాగుతున్నామయ్యా. బండగుండలను బద్దలు కొట్టిన ఆయన దుష్ట శక్తులను, అంధకార శక్తులను, బలహీన బలహీనపరచ ఆత్మలను నజరేయుడైన యేసు క్రీస్తు నామములో పారదోలుచున్నాము తండ్రి. ప్రతి ఒక్కరూ నడి నెత్తి నుండి అరికాలు వరకు ఉజ్జీవించబడాలయ్యా. మా మాటలు, మా ప్రవర్తన, మా జీవితం మారిపోవాలి తండ్రి. ఈ క్షణంలో మార్చినందుకు వందనాలయ్యా. నమ్ముచున్నాము, అవిశ్వాసం లేకుండా మాకు సహాయం చేయము.
తిరిగి వెళ్ళుచుండగా నీ సన్నిధినిచ్చి నడిపించమని క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడును సదాకాలమును తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.